ఇక అన్న
ఇంకొకటి మన అసదుద్దీన్ ఎంఐఎం పార్టీ అసదుద్దీన్ ఓవైసీ గారు అతని మీద ఎంపీగా నన్ను తీసేయాలన్నట్టుగా బీజేపీ ఎంపీలు తీవ్రంగా చర్చలు జరుగుతున్నాయి. రెండోది ఏంటంటే ద్రౌపది ముర్ము మేడం రాష్ట్రపతి కూడా దరఖాస్తులు వెళ్ళినాయి, అడ్వకేట్స్ కూడా ఇచ్చారు, లాయర్స్ కూడా.
తీసేరి
అంటే వాస్తవానికి కూడా మన దగ్గర అట్లా చేయకూడదు, ఎందుకంటే పాలస్తీనా జై పాలస్తీనా అనకూడదు.
తీసేరి. నేను నిన్ను అందుకే తిట్టినా.
తిట్టుడు పర్సనల్గా తిట్టకుండా మనం తిట్టాలి.
పర్సనల్ ఏం తిడతలేనే, భారతదేశాన్ని ఎవడు కించపరిచినా తిరు తిడతాం.
రాజ్యాంగం పరంగా కూడా అది చెల్లదు, ఎందుకంటే ఆయన మాట్లాడే మాటలు కూడా చాలా తప్పు.
తీసేయరి,
నూట రెండు ఆర్టికల్ ప్రకారము నాలుగు
మళ్ళా బై ఎలక్షన్ మళ్ళా పెట్టుర్రి.
ఆర్టికల్ వన్ నాట్ టూ ప్రకారం డి ప్రకారం చెల్లదు. ఆల్రెడీ వేరే దేశానికి ఫేవర్గా ఉండదని ఉంది క్లియర్గా ఆల్రెడీ మనం చూపించవచ్చు. ఇలా
మన దేశంకి సం చూపానా చూపి నేను కాదంటలేనే, నా ఆవేదన నేను చెప్తున్నానే, నాది ఒకటే చెప్తున్నా, భారతదేశాన్ని కించపరిచినోడు ఈ గడ్డ మీద వండుకుంటూ ఇక్కడ తిని ఇక్కడ దాగి ఇక్కడ వండేటోడు పక్క దేశం అది ఇది అని చెప్పొద్దు.
ఆవేదన చెప్తాను. Chairman twenty twenty first century I A S academy అంటే ఐఏఎస్ వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళకు వాళ్ళ కృష్ణ ప్రదీప్ సార్ రాసినది రాజ్యాంగం అనువాదము ఏముంది, నూట రెండు ఆర్టికల్ ప్రకారము ఎప్పుడు డిస్క్వాలిఫై అవుతారంటే ఎంపీగా డి ప్రకారం భారత పౌరసత్వం పోవడం, బా పౌరసత్వం స్వచ్ఛందంగా వదులుకోవడం లేదా విదేశాలకు విధేయుడై ఉంటానని ప్రకటించడం. విదేశాలకు విధేయుడై ఉంటానని ప్రకటించడం అంటే
విధేయుడుగా ఉండాలి, దోస్తులు ఎక్కువ ఉండాలి, అంతే.
అట్లా అట్లుంటే
దోస్తులు ఎక్కువ ఉండాలి కానీ ఈడ తినుకుంటా ఈడ దాక్కుంటా పచ్చిగా చెప్పాలంటే అక్కడ పాట పాడుకున్నాడు ఏంది?
ఈ రాజ్యాంగం రాజ్యాంగం ప్రకారం ఆయన ఎన్నిక చెల్లదు. ఎందుకంటే డిస్మిస్ చేస్తే ఏం చేస్తా, ముర్ము మీ చేతుల మీద ఉంది.
నేను ఒకటే అనుకుంటున్నా, తీసేయి మళ్ళీ బై ఎలక్షన్ పెట్టురాడు, లేకపోతే
ఎల ఎలక్షన్ కూడా పెట్టద్దు, ఎందుకంటే ఆల్రెడీ ఆయన అంతే అట్లా ఉండాలి.
సెకండ్ ప్లేస్ ఉన్న వాళ్ళకి ఇచ్చేయరు, సెకండ్ ప్లేస్ ఇచ్చే వాళ్ళకు సెకండ్ ప్లేస్ ఉన్న వాళ్ళని ఎంపీ చేయరు, అంతే కదన్నా.
ఇప్పుడు ప్రమాణ స్వీకారమే కాకపోయా, ప్రమాణ స్వీకారం అయిందంటే అయింది.
ఇక అవి ఇవాళ వార్తలు.